హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకు జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఎందుకంటే మీరు కొట్టే ఈ లైక్ ఈ వీడియో మరికొంతమందిని చేరుతుంది. ఓకే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి పేరు మహిమ అండి. వయసు 25 ఇయర్స్. ఆమె ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ చేసిందండి. ప్రజెంట్ ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. పర్ మంత్ 1 lakh 1,00,000 రూపాయలు శాలరీ వస్తుంది. వీళ్ళది సొంత ఊరు వచ్చేసి కాకినాడ. సొంత ఊరు కాకినాడ అండి. ప్రజెంటు ముంబైలో ఉంటున్నారు, బాంబేలో ఉంటున్నారు. బాంబేలోనే జాబ్ కూడా. Native place Kakinada. ఇలా క్యాస్ట్ వచ్చేసి ఎస్టీ అండి. ఎస్టీ అంటే సుగాలి. ఓకే, ఎస్టీ సుగాలి క్యాస్టు. అయినా ఏంటంటే అదర్ క్యాస్ట్ అయినా చేసుకుంటారంట అండి. వేరే క్యాస్ట్ అయినా చేసుకుంటారు. క్యాస్ట్ నో బార్ అంటున్నారు. పర్ మంత్ నెలకు 1,00,000 రూపాయల దాకా శాలరీ వస్తుంది. ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు బాంబేలో. సొంత ఊరు కాకినాడ, కాకినాడ లోకలే. మహిమ గారికి వచ్చేసి ఒక అక్క ఉన్నారు. అక్క పెళ్ళి అయిపోయింది. ప్రజెంట్ మహిమ గారే ఉంటున్నారు. ఇలా మదర్ హౌస్ వైఫ్, ఫాదర్ కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. రిటైర్మెంట్ అయిపోయారు. ప్రజెంట్ ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళకు పింఛను వచ్చేస్తుంది. ఎస్టీలో కానీ లేదా అదర్ క్యాస్ట్లో కానీ మహిమ గారి ప్రొఫైల్ స్క్రీన్ పైన పెట్టాను కదా, ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. మేము డీటెయిల్స్ వాళ్ళకి పంపించేసి వాళ్ళకు ఓకే అనుకుంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాము. ఎందుకంటే దీనికి ఎటువంటి ఫీజు తీసుకోమండి మేము. ఈ యొక్క ప్రొఫైల్కు మేము ఎటువంటి ఫీజు తీసుకోము. అంతా marriage సెట్ అయిన తర్వాత మాత్రమే ఫీజు అడగడం జరుగుతుంది. ముందుగా ఎటువంటి ఫీజు తీసుకోము.
ఓకే, ఎస్టీలోనే కాదండి, ఇంకా ఏ అదర్ క్యాస్ట్ అయినా పర్వాలేదు. మీ ప్రొఫైల్ బాగుండి మీరు జాబ్ చేసే వాళ్ళైతే, ఎందుకంటే వాళ్ళ కండిషన్ కూడా అప్లై చేశారు, జాబ్ చేసే వాళ్ళకి కావాలంట. జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎస్టీలో కానీ అదర్ క్యాస్ట్లో కానీ మహిమ గారిని బాగా చూసుకునే వాళ్ళు, అండ్ పెళ్ళి అయిన తర్వాత బాంబేలో సెటిల్ అయ్యే వాళ్ళు కావాలా. ఎందుకంటే మహిమ గారు అక్కడే జాబ్ చేస్తున్నారు కాబట్టి బాంబేలో సెటిల్ అయ్యే వాళ్ళు కావాలా. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మాకు తెలియజేయండి. మేము వెంటనే ఫర్దర్ డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాము. అలాగే మన దగ్గర ప్రజెంటు డాక్టర్ సంబంధాలు ఉన్నాయండి. జెంట్స్ డాక్టర్ సంబంధాలు ఉన్నాయి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎస్సీ ఎస్టీ అదర్ క్యాస్ట్లో ఎవరైనా డాక్టర్ సంబంధాలు ఎవరైనా ఉంటే దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మనం సెట్ చేయడం జరుగుతుంది. ఎస్సీలో సరే. నెక్స్ట్ అదర్ క్యాస్ట్లో ఎవరైనా పెళ్లి సంబంధాలు, ఒక ఎస్సీ ఎస్టీ కాకుండా అదర్ క్యాస్ట్లో ఎవరైనా పెళ్లి సంబంధాలు, సెకండ్ మ్యారేజెస్, ఫస్ట్ మ్యారేజెస్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే లేడీస్కు మనం ఉచితంగా పెళ్లి సంబంధాలు సెట్ చేసి పెడతామండి. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు తీసుకోము, వాళ్ళకు ఫ్రీగానే మనం పెళ్లి సంబంధం కుదర్చబడుతుంది. లేదు మన దగ్గర కార్ డ్రైవింగ్ పోస్టులు, అలాగే ఇంటి పని, వంట పని మొదలగు పనులు మనం ఇప్పించడం జరుగుతుందండి. మేము ఈ సర్వీస్ చేసినందుకు మీ దగ్గర నుంచి మేము ఎటువంటి ఫీజు తీసుకోమండి, ఎటువంటి ఫీజు తీసుకోము. అది కూడా ఫ్రీగానే ఆడవాళ్ళకి మాత్రమే ఇంటి పని, వంట పని మేము చూసి పెడతాము. ఈ పని చూపించినందుకు మీ దగ్గర నుంచి ఎటువంటి డబ్బు తీసుకోము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. అలాగే మగవాళ్ళకు కార్ డ్రైవింగ్ జాబ్స్ కావాలని అడిగారు, అది కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను రేపు. ఆ వీడియోలో ఫర్దర్ డీటెయిల్స్ మొత్తం నేను పెట్టేస్తాను.
నెక్స్ట్ లివింగ్ రిలేషన్షిప్ ప్రజెంట్ 3 ఉన్నాయండి. లివింగ్ రిలేషన్షిప్ ఎవరికైనా కావాలంటే మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాము. పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి లివింగ్ రిలేషన్ వాళ్ళకు. అది కూడా అండి, లివింగ్ రిలేషన్లో మీరు పేమెంట్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉండరు. పేమెంట్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఎందుకంటే మీరు అంటే కొంతమంది ఉంటారు కదా, మేము లివింగ్ రిలేషన్లో ఉంటాము, మాకు పేమెంట్ కావాలా అని కొంతమంది మనకు ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటారు. కానీ ఆ ఎక్స్పెక్టేషన్ ఏం లేదు. లివింగ్ రిలేషన్లో ఆడవాళ్ళు కూడా మీరే చూసుకోవాలా, అటువంటివి మాత్రమే మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆలోచించి మీరు ఫోన్ చేయండి. తొందరపడి ఫోన్లు చేయొద్దు. ఊరికి ఒకటి తెలిసి ఒకటి తెలియక దయచేసి ఫోన్లు చేయొద్దు. మీరు ఆలోచించి ఫోన్లు చేయండి. నేను చెప్పే ప్రతి ఒక్క మాట క్లియర్ అండ్ క్లారిటీగా విని ఆ తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి. ఓకే, నెక్స్ట్ సెకండ్ మ్యారేజెస్ మనం ప్రజెంట్ చూస్తున్నాము, ఫస్ట్ marriage చూస్తున్నాము. అంతేగాని ఏదో పేమెంటు ఇచ్చే లివింగ్ రిలేషన్ మనం చూడడం లేదు. అది ఎప్పుడో మనం వదిలేసాము. మళ్ళీ మళ్ళీ చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. ప్రజెంట్ అయితే first marriage and second marriage మాత్రమే మనం చూస్తున్నామండి. అవి కూడా తక్కువ, ఎందుకంటే వర్షాల కారణంగా మోస్ట్లీ మేము ట్రావెలింగ్లో ఉండడం వల్ల కొన్ని కొన్ని కాల్స్ కూడా మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నాము. కొంచెం వాయిస్ కూడా చేంజ్ అయింది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మహిమ గారి ప్రొఫైల్ గురించి మీరు ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Okay, thank you. Thank you for watching PRK entertainment YouTube channel. Thank you.